చిత్తూరు జిల్లా రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆవరణలో 72వ ఘనతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆనంద్ రెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ మనకు స్వాతంత్రం 1947 ఆగస్టు 15 న వచ్చిన తరువాత పూర్తిగా బ్రిటిష్ పాలకుల నుండి 1950 జనవరి 26న విముక్తి పొందిందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం జనవరి 26 తేదీన గణతంత్ర దినోత్సవం జరుగుతున్నదని తెలిపారు. అలాగే స్వాతంత్రం రావడానికి కృషి చేసిన వారిలో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అన్నారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అలాగే ప్రతి పౌరుడు రాజ్యాంగాన్ని గౌరవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సబ్ రిజిస్టర్ కార్యాలయ సిబ్బంది మరియు డాక్యుమెంట్ రైటర్స్, స్టాంపు వెండర్ పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది అంతా భారతీయులంతా కూడా ఆనంద సంతోషాలతో ఈరోజు జరుపుకుంటున్నారు. ఇందులో భాగంగా మనము రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం జాతీయ పతాకాన్ని మనము ఎగురవేయడం జరిగింది. 1950 సంవత్సరంలో భారత రాజ్యాంగాన్ని రచించుకున్న తర్వాత జనవరి 26 తారీఖున రాజ్యాంగం ఏ రోజైతే అమల్లోకి వచ్చిందో ఆ రోజున మనం రిపబ్లిక్ డేగా భావించి ఆ దినం నుండి ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవాలు జరుపుతూ భారతదేశం మనం మన యొక్క చట్టాలను, ప్రజలకు అవసరమైనటువంటి పరిపాలన మన దేశమే మన నాయకుల ప్రజలు ఎన్నుకొని భారత పార్లమెంట్ ద్వారా పరిపాలన చేస్తూ మనం ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు మార్గదర్శకంగా ప్రజాస్వామ్యంగా పరిపాలన చేసుకుంటూ ఉన్నాము. ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం ఈ వేడుక నిర్వహిస్తున్నాం. ఈ శుభదినం అందరికీ చాలా మంచి రోజు. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వెలసిల్లాలని రేణిగుంట ప్రజలందరికీ కూడా ఈ మా ఆఫీస్ తరఫున, మా స్టాఫ్ తరఫున, పత్రికా విలేకరుల తరఫున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, పత్రికా విలేకరులకు, టీవీ విలేకరులకు, దస్తావేజ్ విలేకరులందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు. ఈ కరోనా నేపథ్యంలో కూడా మనం ఇంత ఘనంగా మనం ఉత్సవాలు చేసుకుంటున్నామంటే ప్రతి ఒక్క భారతీయుడు గర్వించాల్సింది. మనమంతా కూడా ఐకమత్యంతో కలిసిమెలిసి ప్రతి ఒక్క భారతీయుడు ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల యొక్క ఉద్దేశాన్ని మనము చాటి చెబుతూ మరింతగా అభివృద్ధి చెందుతూ ప్రజల యొక్క అభివృద్ధిలో అందరూ మనం భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.